జలదంకి మండలం బీకే అగ్రహారంలో వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కాకర్ల సురేష్కి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా బతికే పరిస్థితి లేదని, ఈ రాక్షస పాలనని అంతమొందించాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలని అన్నారు మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి. కార్యక్రమంలో మండల కన్వీనర్ మధురెడ్డి, భాస్కర్ రెడ్డి, మాధవరెడ్డి, వేలుపుల వేణుగోపాలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అనేక గ్రామాల్లో తిరిగి వస్తున్నాం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి ప్రభంజనం వీస్తుంది. మా పార్టీ నూట ముప్పై సీట్లకు తగ్గకుండా అధికారంలోకి జూన్ నాలుగో తేదీ ప్రభుత్వం ఏర్పరచబడుతుంది. మరి ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మా బ్రాహ్మణకాక ప్రాంతం వాసులు కావచ్చు, మా పంచాయతీల వాళ్ళు కావచ్చు, మనం ప్రభుత్వం వస్తుంది, మనం అనేక పనులు చేసుకోలేకపోయాం గ్రామ పంచాయతీలో. జగన్మోహన్ రెడ్డి గారు మన పంచాయతీల్ని నాశనం చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి పంచాయతీని కూనీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇస్తున్నటువంటి ఫండ్స్ అంతా కూడా వెనక్కి తీసుకెళ్తూ మరి పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అలాంటి పరిస్థితుల్లో మేము ఈ గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా ఏమాత్రం డెవలప్ చేయలేకపోయాం. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక గ్రామ పంచాయతీ బ్రాహ్మణకా గ్రామ పంచాయతీకి కోటి ఇరవై లక్షలు ప్రతి సంవత్సరం సెంట్రల్ ఫండ్ వస్తుంటాయి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోటి ఇరవై లక్షల్లో కోటి పది లక్షల రూపాయలు వెనక్కి తీసుకొని పోయి పది లక్షలు మాత్రమే ఇక్కడ ఉంచుతున్నాడు. దానివల్ల పారిశుద్ధ్య కార్మికులు కూడా శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. సో ఈరోజు మా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా మేనిఫెస్టోలో చెప్పాడు, ఏదైతే సెంట్రల్ గ్రాంట్ వస్తుందో పంచాయతీలకి దాంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా వెనక్కి తీసుకోము, పంచాయతీల అభివృద్ధి మా ధ్యేయం, పంచాయతీలన్నీ కూడా అభివృద్ధికి ఇంకా కావాలంటే మా సైడ్ నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా తోడ్పాటు ఇస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వచ్చే మన ప్రభుత్వం తర్వాత ఏదైతే మనం చేయలేకపోయామో అనే పని మన పంచాయతీలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఏ ఊర్లో చూసినా కూడా మా మాది దాదాపు డ్రైన్స్ అన్నీ కూడా చాలా బ్యాడ్గా ఉన్నాయి. అందువల్ల ఇక్కడ కూడా ఈరోజు ఈ ప్రాంతంలో కూడా మెయిన్గా వాళ్ళు చెప్పేది కూడా డ్రైన్సే. అదేవిధంగా మరి రోడ్లు వేయలేకపోతున్నాం, మంచినీటి సదుపాయాలు సరిగా ఇవ్వలేకపోతున్నాం. ఇదన్నిటికీ కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలా. గ్రామ ప్రజలారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మన గ్రామాలన్నీ కూడా బాగుపడాలంటే సైకిల్ గుర్తు మీద వేయాలి. మనం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని కూడా మళ్ళీ తీసుకొస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఏ మాత్రం మర్చిపోయి మిస్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి సీఎం చేస్తే మనం అందరం కూడా వలస వెళ్ళే పరిస్థితి వస్తుంది. మరి రాష్ట్రం అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు చేసినటువంటి అలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా మనం చూడాల. గత నేను దాదాపు ముప్పై సంవత్సరాల పైన రాజకీయాల్లో ఉన్నా, ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఏ రోజు కూడా రాలేదు. అందువల్ల మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఏ పరిస్థితుల్లో కూడా ఓటు వేయొద్దని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి అదేవిధంగా ఈరోజు మన అదృష్టం కొంది ఇద్దరు మంచి అభ్యర్థులు మనకు దొరికారు. ఒకరు కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇద్దరు ఉత్తమమైనటువంటి వ్యక్తులు. వాళ్ళు రాజకీయాలకు రాకముందే అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు. మరి ఇప్పుడున్నటువంటి వ్యక్తులు అలా కాకుండా, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను దోసుకునే విధానం కాకుండా ఇద్దరు కూడా సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు ఈరోజు వచ్చారు. మరి అలాంటి వాళ్ళని మనం గెలిపించుకుంటే మన ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తూ ఈ యొక్క కావలి ఉదయగిరి నియోజక ప్రజలందరూ కూడా చెప్తున్నా, దయచేసి మీ అమూ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకు ఓటేసి అటు కాకర్ల సురేష్ని, కావ్య కృష్ణారెడ్డిని మరియు మరి సెంటర్లో మరి స్టేట్ ఎంపీగా మన వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపించుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.